Hello professionals, welcome to our channel Deeksha Study Guide. Friends, ఈరోజు మీ ముందుకు కంప్లీట్గా మనకు కామెంట్ సెషన్లో కామెంట్స్ చేయడం జరిగింది మన మిత్రులు చాలా వరకు. ఏంటంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మనకు టూ థౌజండ్ ఎబో ఉన్నటువంటి పోస్టులు, అంటే టూ థౌజండ్ టూ హండ్రెడ్ సిక్స్టీగా వివిధ రకాలైనటువంటి S G T and school assistant special education పోస్టులకు సంబంధించి మనకు జనవరిలో నోటిఫికేషన్కి సంబంధించి గౌరవ ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ గారు గతంలోనే పేపర్ స్టేట్మెంటు ఇవ్వడం జరిగింది అధికారుల మీటింగ్ నిమిత్తము. అలాగే మనకు స్టేట్మెంట్స్లో కూడా మనకు రావడం జరిగింది. టెట్టుకు సంబంధించి నవంబర్ లాస్ట్ వీక్లో టెట్టు, అలాగే జనవరిలో డిఎస్సి, నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ వరకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేటువంటి అంశాన్ని ముందుకు తీసుకొని రావడం జరిగింది. సో రీసెంట్గా వచ్చినటువంటి ఐఆర్పిస్ పే స్కేల్స్కి సంబంధించినటువంటి స్టేట్మెంట్స్ పైన మన మిత్రులు చాలా వరకు కామెంట్ చేయడం జరిగింది. అయితే ఈ పోస్టుల వల్ల, ఈ పే స్కేల్స్ వల్ల రెగ్యులర్ పోస్టులు తగ్గుతాయా, అందులో ఏమైనా అబ్జర్వ్ చేస్తారా, అందులో నుంచి ఏమైనా డిడక్షన్ చేస్తారా అనేటువంటి వాళ్ళ యొక్క ఆలోచనల్ని క్లారిఫికేషన్ అడగడం జరిగింది. సో దానికి సంబంధించి చూసుకున్నట్టయితే, సో రెగ్యులర్ పోస్టులకు సంబంధించి ఈ ఐఆర్పిస్ ఎవరైతే ఉన్నారో వీరి యొక్క డోర్ టు డోర్ సర్వే నిమిత్తము రెగ్యులర్ పోస్టులు అనేటివి శాంక్షన్ అవుతాయి. సో ఇవి కాంట్రాక్ట్ పోస్టులు కాబట్టి వీరికి డైరెక్ట్గా రెగ్యులరేషన్ చేయడానికి వివిధ రకాలైనటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్కి సంబంధించి వారు లీగల్గా ఒపీనియన్ తీసుకోవాల్సి ఉంటుంది. సాధ్యసాధ్యాలు పరిశీలించినచో వారికి కావలసినటువంటి పే స్కేల్స్, సెక్యూరిటీకి సంబంధించినటువంటి అంశాల పట్ల నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. సో అందులో భాగంగా మనం చూసుకున్నట్టయితే వారికి డైరెక్ట్ రెగ్యులరేషన్ అనేది కొంతవరకు లీగల్గా వెళ్ళినట్టయితే సాధ్యపడకపోవచ్చు అనేటువంటి ఆలోచన కూడా ప్రభుత్వాలు పరిశీలిస్తూ ఉంటాయి. కాబట్టి వారికి ముందుగా పే స్కేల్స్కు సంబంధించి, జాబ్ సెక్యూరిటీకి సంబంధించినటువంటి అంశాల పట్ల వారికి నిర్ణయానికి సంబంధించి కమిటీల నిమిత్తము అధ్యయనం చేసి వారికి సుప్రీంకోర్టు ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము ఒక భరోసా కల్పించి ప్రత్యేక అవసరాల పిల్లల విద్య కోసమై వారి యొక్క సేవలను వినియోగించుకుంటూ స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్స్గా ఉన్నటువంటి వారికి క్వాలిటీ ఎడ్యుకేషన్ పట్ల వివిధ రకాలైనటువంటి ట్రైనింగ్స్ అండ్ ఇంప్లిమెంటేషన్స్కి సంబంధించి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ, అలాగే సమగ్ర శిక్ష ద్వారా అలాగే సమగ్ర శిక్ష ద్వారా వచ్చేటువంటి యాక్టివిటీస్ అన్నింటినీ కూడా బేస్ లెవెల్లో ఉన్నటువంటి ఐఆర్పిస్కి సంబంధించినటువంటి అంశంలో ఇంప్లిమెంటేషన్లో భాగంగా వారికి కోఆర్డినేషన్ చేస్తూ స్కూల్స్ లెవెల్లో స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్స్ని కోఆర్డినేట్ చేస్తూ ప్రత్యేక విద్యలో ప్రగతిని సాధించేటువంటి అంశాల పట్ల వివిధ రకాలైనటువంటి స్టేట్స్ అన్నీ కూడా ఆల్ ఓవర్ కంట్రీ లెవెల్లో ఈ బాటలో దోహదపడుతున్నటువంటి అంశాన్ని అయితే మేము ముందుకు తీసుకొని రావడం జరిగింది. సో సమగ్ర శిక్షలో ఉన్నటువంటి పోస్టులన్నీ కూడా డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటివి, అంటే డిపార్ట్మెంట్ రెగ్యులేషన్కి సంబంధించినటువంటి డిపార్ట్మెంటు, సమగ్ర శిక్ష అనేది స్కీమ్. సో స్కీమ్లో ఉన్నటువంటి పోస్టులని అబ్జర్వ్ చేసినట్టయితే డిడక్షన్ అనేటివి జరుగుతాయి. సో దీనికి సంబంధించి విధి విధానాలు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేటివి డిపెండ్ ఆన్ గవర్నమెంట్. కాబట్టి సమగ్ర శిక్ష వేరు, డిపార్ట్మెంట్ వేరు. అదొక స్కీమ్గా, ఇది ఒక డిపార్ట్మెంట్గా ఉంటుందండి. సో డిపెండ్ ఆన్ గవర్నమెంట్ ఏ నిర్ణయం తీసుకున్నప్పటికి కూడా, అంటే ఈ పోస్టులను తగ్గించడానికి, అంటే వారి ఎలిజిబిలిటీ ఇప్పుడు ఉన్నటువంటి వెరిఫికేషన్లో వారికి టెట్ ఉండి డిఎడ్ ఉన్నట్టయితే ఎస్జిటిగా, బిఎడ్ ఉండి పేపర్ టూ టెట్ ఉన్నట్టయితే స్కూల్ అసిస్టెంట్గా అబ్జర్వ్ చేయాలనుకుంటే గవర్నమెంట్ పైన డిపెండ్ అయి ఉంటుంది. తద్వారా ఉన్నటువంటి పోస్టులలో డిడక్షన్ చేయవచ్చు, లేదా ఇవి సపరేట్గా ఐఈ రిసోర్స్ పర్సన్ పోస్టులుగానే కంటిన్యూ చేస్తూ ఉన్నటువంటి రెండు వేల పైన ఉన్నటువంటి పోస్టులని డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా కూడా నోటిఫికేషన్ ఇవ్వవచ్చు. సో ఈ విధంగా మనకు ఉన్నటువంటి నిర్ణయాల్ని అన్నింటినీ కూడా గవర్నమెంట్ పైననే డిపెండ్ అయి ఉంటాయి. కాబట్టి దానిపైన పూర్తి గైడ్ లైన్స్ ఇంకా రాలేవు. కాబట్టి వచ్చినట్టయితే మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు అందివ్వడం అన్నది ఉంటుందండి. సో ఇదండి అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, ఇంకా మన ఫ్రెండ్స్ గ్రూప్లలో షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మరవకండి. మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు ప్రత్యేక విద్య టీచర్స్కి సంబంధించి, ఐఈ రీసోర్స్ పర్సన్స్కి సంబంధించి, అలాగే జాబ్ నోటిఫికేషన్కి సంబంధించి, సిఆర్ఈ అప్డేట్స్కి సంబంధించి, ఆర్సీఐ ఇన్ఫర్మేషన్కి సంబంధించి కంప్లీట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు రావడం జరుగుతుందండి. Don't forget subscribe, like, share. Thank you. Thank you very much for watching.